జగనన్న బొక్క, జగనన్న బొక్క, జగనన్న బొక్క. గడ్డాడు రాలే. వాడు చెప్పించలేదరా చెప్పు. జగనన్న బొక్క.
బాబోయ్, చూసావా జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఆవేశం ఏ విధంగా రగిలిపోతున్నారో చూసావా? నువ్వు ఉద్యోగాల నోటిఫికేషన్లో మోసం చేసి, జాబ్ క్యాలెండర్ ఇవ్వడంలో మోసం చేసి, డిఎస్సి నోటిఫికేషన్లో మోసం చేసి, పరిశ్రమలు తీసుకురావడంలో మోసం చేసి, పెట్టుబడులు పెట్టడంలో మోసం చేసి, ఆంధ్ర రాష్ట్ర యువతని నడు రోడ్డును వేసి, ఈ రోజు నీ పరిపాలనలో చిరాకు దొబ్బి మనశ్శాంతిగా సినిమా చూద్దామని థియేటర్కి వెళ్తే ఆ థియేటర్ స్క్రీన్ మీద నీ బొమ్మ కనపడితే అసలే కాళ్ళున్న యువత ఆ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? అవసరమా థియేటర్లో కూడా నీ బొమ్మ అవసరమా? మామూలుగా నీ బొమ్మ చూడలేకపోతున్నావు రాష్ట్రంలో. నువ్వు ఉద్యోగాలు ఇవ్వకుండా, నోటిఫికేషన్ వేయకుండా వాళ్ళని మోసం చేసి ఇంకా మనశ్శాంతి కోసం సినిమాకి వెళ్తే ఆ సినిమాలో కూడా నీ ముఖం కనపడితే మరి ఆ విధంగా చెప్పులు వేసి కొట్టక ఏం వేసి కొడతారు చెప్పు? సినిమా స్క్రీన్ మీదే వాళ్ళు ఆ విధంగా ఆవేశపడుతున్నారు, విరుచుకుపడుతున్నారంటే నువ్వు నేరుగా లైవ్ లోకి వస్తే అది నీ ఊహకే వదిలేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. వద్దు సార్, ఏదో మా దరిద్రం బాగోక ఒక అవకాశం పేరుతోటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావు. ఇంకొకసారి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని కలలు కనకండి. యువత సిద్ధంగా లేరు, మిమ్మల్ని ఓడించేదానికి యువత సిద్ధంగా ఉన్నారు. సినిమా థియేటర్ స్క్రీన్ మీద కాదు, మీరు ఏకంగా పరదాలు లేకుండా రోడ్డు మీద కనపడితే ఇక నేను చెప్పలేను. మీ ఊహకే వదిలేస్తున్నా, ఇంకా ఆలోచించుకోండి.